తాడేపల్లి నేతాజీ బాలల విద్యాలయంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో correspondent C H Harinath, principal C H V Ramana, T D P నాయకులు ఎం సత్యనారాయణ, వల్లభనేని వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
నేతాజీ గారి విగ్రహావిష్కరణకు ఇక్కడ మమ్మల్ని ఆహ్వానించిన హరినాథ్ మాస్టర్కి, అలాగే స్కూల్ అసోసియేషన్ అధ్యక్షుల వారికి, అలాగే ఇక్కడ మా వల్లభనేని వెంకట్రావు గారికి, దారాదాస్ గారికి, చిన్నబోతుల చిన్న గారికి, ఇక్కడున్న ప్రతి ఒక్కరికి నా అభినందనలు తెలుపుతూ, ఈరోజు ఎందుకంటే ఇలాంటి స్కూల్లో, ఎందుకంటే స్కూల్స్లో కంపల్సరీ స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలు ఆవిష్కరించే దేనికయ్యా అంటే నాటి స్వాతంత్ర సమరయోధులు అందరినీ కూడా ఈనాటి పిల్లలకి మన నాయకులు వీరు అనేది నిజంగా జాతీయ నాయకుల్ని వాళ్ళకి ఒక స్ఫూర్తిగా ఇలాంటి మంచి కార్యక్రమం చేసినందుకు హరినాథ్ మాస్టర్ని అభి అభినందిస్తూ, ఈరోజు ఇంత మంచి కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసిన మన హరినాథ్ మాస్టర్కి కూడా మరొకసారి కృతజ్ఞ కృతజ్ఞతలు చెప్పుకుంటూ.
ఈరోజు తాడేపల్లి పట్టణంలోని మహానాడు ప్రాంతంలో నేతాజీ బాల విద్యాలయంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి విగ్రహావిష్కరణకి విచ్చేసిన ముమ్మిడి సత్యనారాయణ గారికి, టౌన్ అధ్యక్షులు వల్లభనేని వెంకట్రావు గారికి, చిన్నపోతుల చిన్న గారికి, అలాగే హరినాథ్ మాస్టర్ గారికి, ఇక్కడ వచ్చిన స్కూల్లో మహా మహానుభావులు, స్వాతంత్ర సమరయోధులు వాళ్ళ గురించి తెలియపరచడం, విద్యార్థుల్లోని వాళ్ళ నైతికతను పెంపొందించడం చాలా గర్వకారణం. అలాగే మొన్న జరిగిన టెన్త్ క్లాసు రిజల్ట్లో ఈ స్కూల్కి వచ్చేసి చాలా బాగా స్ట్రెంత్ వచ్చేసింది. చదువుకున్న టెన్త్ రాసిన విద్యార్థులందరిలో కూడా ఉత్తీర్ణం అయ్యారు. దానికో దాని గురించి హరినాథ్ మాస్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే తల్లిదండ్రులందరూ కూడా మీ పిల్లల భవిష్యత్తు ఎక్కడి నుంచే పునాదులు వేసుకోవాలి కాబట్టి మీరందరూ కూడా వీరికి స్కూల్కి ఏదైతే పిల్లలు భవిష్యత్తులో వాళ్ళ భావితరాలకి మంచి జరుగుతుందని భావిస్తారు వాళ్ళందరూ కూడా మంచి స్కూళ్ళు ఎన్నుకొని.
దేశ జాతీయ నాయకుల్లో ముఖ్యులు, స్వాతంత్ర సమరయోధుల్లో ముఖ్యులైనటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గురించి మనందరికీ తెలుసు. వారి యొక్క సాహసాలు, వారి త్యాగాలు, వారి క్రమశిక్షణ, పట్టుదల, దీక్ష ఇవన్నీ కూడా బాగా నచ్చి ఈ విద్యాలయానికి వారు వారి పేరు మీద నేతాజీ బాల విద్యాలయం పేరు మీద పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ఇక్కడ పాఠశాల నడపడం జరుగుతుంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎంతోమంది విద్యార్థులు చక్కగా విద్యను అభ్యసించి సమాజంలో ఉపయోగపడే ఎన్నో ప్రయోజకమైనటువంటి గవర్నమెంట్ మరియు ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తూ వారందరూ కూడాను ఈ సమాజానికి ఉపయోగపడుతున్నారని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. అయితే ఎప్పటి నుంచో ఈ కోరిక ఉంది, మరి దేవుడి దయ వల్ల ఈ సంవత్సరం ఈ పాఠశాలలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహావిష్కరణ జరిగింది. ఈ శుభతరుణంలో నేను ఆహ్వానించిన వెంటనే నా కోసం ఈ పాఠశాల కోసం టైం వెచ్చించి విచ్చేసినటువంటి అతిథులు మరి mangalagiri తాడేపల్లి mangalagiri తెలుగుదేశం పార్టీ పరిశీలకులైనటువంటి శ్రీ ఎం సత్యనారాయణ గారు, అలాగే తాడేపల్లి పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వల్లభనేని వెంకటరావు గారు, ప్రధాన కార్యదర్శి దారా దాసు గారు, అలాగే మరి మన మహానాడు తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ కౌన్సిలర్ అయినటువంటి చిన్నపోతుల సుబ్బారావు గారు, మళ్ళీ విజయవాడ అసోసియేషన్ అధ్యక్షులైనటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి అధ్యక్షులైనటువంటి శ్రీ తాలూరి శ్రీనివాసరావు గారు, కోశాధికారి ఎస్ ఈశ్వరరావు గారు, మహానాడు mangalagiri విద్యా సంస్థలటువంటి నాయకులైనటువంటి శ్రీ లక్ష్మీప్రసాద్ గారు, అలాగే నా మిత్రులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు, అలాగే నేతాజీ బాల విద్యాలయం అధ్యాపక సిబ్బందికి, విద్యార్థులు అందరికీ కూడాను ఈ సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తూ ఈ ఆవిష్కరణ ఇంత అద్భుతంగా జరిగిందని చాలా సంతోషిస్తున్నాము అని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
వాళ్ళల్లో ఒక నిజమైన దేశభక్తి అనేది పెంపొందుతూ ఉంటుంది. అందుకని ఇట్లాంటి కార్యక్రమాలు తప్పనిసరిగా ప్రైవేట్ స్కూల్స్లో అలాగే గవర్నమెంట్ స్కూల్స్లో కూడా జరగాలని కోరుకుంటున్నాను. ఇలాగా అందరి యొక్క మన స్వతంత్ర సమరయోధులు అలాగే మన భారతదేశానికి చేసినటువంటి సేవ చేసినటువంటి వ్యక్తుల యొక్క అందరి జీవిత చరిత్రని వాళ్ళ ఫోటోల్ని పరిచయం చేస్తూ పిల్లలకి చెప్పడము చెప్పడం అనేది జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాంటి చేయటంలో ఈ మన నేతాజీ బాల విద్యాలయం చాలా ముందుంటుందని, ఈ ఏరియాలో బాగా ఈ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎప్పటికప్పుడు వాళ్ళల్లో సాంస్కృతిక కార్యక్రమాలని అలాగే వాళ్ళలో డ్రాయింగ్ కాంపిటీషన్స్ పెట్టి పెట్టడం కానీ, లేకపోతే ఎస్ఏ రైటింగ్స్ కాంపిటీషన్స్ పెట్టడం కానీ, ఇలా వాళ్ళల్లో పిల్లల్లో ఒక చదువుతో పాటు అన్ని రకాల సంపూర్ణ విద్యని అందించడానికి వాళ్ళు చేస్తున్న కృషికి వాళ్ళిద్దరికీ మన సి చరణాథ్ గారికి అలాగే వాళ్ళ మిసెస్కి ఇద్దరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.